కొండా సురేఖ జోలికి వస్తే చెప్పులు మెడకేసి బట్టలు విప్పి ఉరికించి తంతామని చేనేత విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిప్ప వెంకటేశ్వర్లు నేత హెచ్చరించారు. పద్మశాలి ముద్దుబిడ్డ రాష్ట్ర మంత్రి కొండా సురేఖ గారు తాను ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న సిద్దిపేటలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు రఘునందన్ గారు సిద్దిపేట దుబ్బాక ప్రాంతాల్లో చేనేత సమస్యలు అనేకం ఉన్నాయి అక్క, అందుకే నూలుదండతో మీకు సమస్యల మాల వేస్తున్నారు. ఒక తమ్ముడు అక్కకు రాఖీ కట్టినట్టుగానే రఘునందన్ రావు చేనేత సమస్యలు తీర్చండి అని నూలుదండ వేస్తే హరీష్ రావు, కేటీఆర్లు వీరి పెళ్లికి కూడా కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చిందా అని అక్కా చెల్లెళ్ల బంధాన్ని, రాఖీ సంబంధాన్ని వారి పెంపుడు కుక్కల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ నూలుదండను పద్మశాలి ఆడబిడ్డను అగౌరవపరుస్తూ విష ప్రచారం చేస్తున్న బిల్లారంగ బావమర్దులు హరీష్ రావు, కేటీఆర్లు కళ్ళు తాగిన కోతిలా ప్రవర్తిస్తూ విష ప్రచారం చేస్తున్నది ఆపకపోతే మీరు వేసుకున్న బట్టలు విప్పి ఊరేగిస్తామని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చేనేత విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిప్ప వెంకటేశ్వర్లు నేత హెచ్చరించారు. హరీష్, కేటీఆర్ పవిత్రమైన నూలుదండ గురించి చరిత్ర తెలుసుకోవాలి. ఈరోజు నూలు అనేది లేకపోతే మానవాళికి మానరక్షణకు వస్త్రమే లేదు. మా యొక్క పద్మశాలి కులదైవం మార్కండేయుడు భావన ఋషి మగ్గంపై వస్త్రాన్ని తయారు చేస్తేనే సమస్త మానవాళి మానరక్షణకు ఈ బట్టను వాడుతున్నారు. కేటీఆర్ బట్టలు లేకుండా ఉంటే ఎలా ఉంటావో ఒక్కసారి ఊహించుకో. సిరిసిల్ల, సిద్దిపేట మెజార్టీగా పద్మశాలీలు ఓట్లు వేస్తే బావబామర్దులు ఇన్ని రోజులు అధికారాన్ని అనుభవించారు. మీకు ఓటు వేసి గెలిపించిన మెజార్టీ పద్మశాలి సమాజాన్ని, మా ప్రతినిధిగా ఉన్న పద్మశాలి ఆడబిడ్డ సురేఖమ్మను అవమానపరిచిన మిమ్మల్ని ఉరికించి కొట్టడం ఖాయమన్నారు. ఇప్పటికైనా మీ విష ప్రచారాన్ని ఆపకపోతే అన్ని జిల్లా కేంద్రాల్లో మీ దిష్టిబొమ్మలు దహనం చేస్తామని, అదేవిధంగా మీ ఇంటి ముందు నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాము. తస్మాత్ జాగ్రత్త. పద్మశాలి సమాజం జోలికొస్తే బట్టలు విప్పించి ఉరికించుడు ఖాయం. బేషరతుగా క్షమాపణ చెప్పాలి అన్నారు.
మొన్న సిద్దిపేటలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన పద్మశాలి ముదుబిడ్డ కొండా సురేఖ గారు అక్కడ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వెళ్తే గౌరవ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారు మా దగ్గర దుబ్బాక, సిద్దిపేటలో చేనేత కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి అక్క అని చెప్పి ఇలాంటి నూలు దండ అక్క మెడలో ఇది చేనేత సమస్యల మాల అక్క అని చెప్పి అక్క అని సంబోధించుకుంటా ఆమె మెడలో వేసి చేనేత సమస్యల్ని చెప్తే ఆమె సావధానంగా విని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి చేనేత సమస్యల్ని తీరుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ చెక్కుల పంపిణీ చేసి రావడం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేని కేటీఆర్, హరీష్ రావు పెంపుడు కుక్కలు, వాట్సాప్ యూనివర్సిటీ కార్యకర్తలు కొండా సురేఖకు నూలు దండ వేసిన రఘునందన్ రావు ఫోటో పెట్టి దాన్ని ట్రోల్ చేసుకుంటూ వీళ్లకు కళ్యాణ లక్ష్మి చెక్కు వచ్చిందా, వీళ్ళకెవరు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిళ్ళు అంటే వీళ్లకు పెళ్ళయిందా అన్న విధంగా అసభ్య పదజాలంతో ట్రోల్ చేస్తున్న దాన్ని మేము పద్మశాలి సమాజం చేనేత విభాగం పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఈరోజు నూలు పుట్టిందే ఈ పద్మశాలి సమాజం నేస్తేనే మీరందరూ కూడా బట్ట కడతా ఉన్నారు. మా యొక్క కులం మూల పురుషుడైన మార్కండేయుడు భావనా ఋషి మగ్గం నేస్తేనే ఈ రోజు వస్త్రం వస్తే మానవాళి అందరికీ కూడా ఈ యొక్క వస్త్రాన్ని కప్పుకొని మానరక్షణ చేస్తా ఉన్నారు. అలాంటి వస్త్రాన్ని, అలాంటి నూలును మీరు అవమానపరిచిల్లు. అక్క అని చెప్పి సంబోధిస్తూ చెల్లెకు అక్కకు రాఖీ కట్టినట్టుగా నూలు దండను మంత్రివర్యుల మెడలో వేస్తే ఈ విధంగా నీచానికి ఒడిగట్టిన ఈ టీఆర్ఎస్ మూకలను మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా కూడా ఆ వ్యక్తుల్ని మీరు గుర్తించి వాళ్ళను పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. హరీష్ రావు, కేటీఆర్ గారు బేషరతుగా కొండా సురేఖక్కకు క్షమాపణ చెప్పాలి. లేని ఎడల బావా బాంబార్దులు బిల్లా రంగా మీ ఇద్దరి బట్టలు ఊడదీసి మీకు చెప్పులు మెడలేసి మిమ్మల్ని ఊరేగింపేదాకా ఈ పద్మశాలి సమాజం ఊరుకోదు. ఎందుకంటే మీ సిద్దిపేట కానీ మీ సిరిసిల్ల కానీ అత్యధికంగా మా పద్మశాలీలు ఓట్లేస్తేనే ఇప్పటి వరకు కూడా మీరు రాజకీయంగా ఈ పదవులు అనుభవిస్తున్నారు. అది ఏ రకంగా జరిగినా కానీ మీరు 24 గంటల్లో కొండా సురేఖక్కకు మీరు పద్మశాలి సమాజానికి ఈ నూలు పోకు క్షమాపణ చెప్పకపోతే మాత్రం మీ జిల్లా జిల్లాలో మీ యొక్క దిష్టి బొమ్మల దహన కార్యక్రమాన్ని తీసుకుంటూ అదే విధంగా పద్మశాలి సమాజం అంతా కూడా మిమ్మల్ని తరిమి కొట్టేదాకా ఊకుండదని చెప్పి ఈ వరంగల్ పద్మశాలీల పక్షాన, చేనేత కార్మికుల పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.